ఊహకందని విధంగా దూసుకొచ్చిన మున్నేరు జల ఖడ్గం ఖమ్మం ముంపు ప్రాంతాల వాసుల్ని కోలుకోలేని దెబ్బతీసింది. నిద్ర లేచేసరికి ఉరుముకుంటూ తరుముకొచ్చిన వరద విలయం బాధితులకు పుట్టెడు శోకాన్ని మిగిల్చింది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పోటెత్తిన మున్నేరు ముంపు ప్రాంత వాసుల్ని కకావికలం చేసింది. తరుముతున్న మున్నేరును చూసి బతుకు జీవుడా అంటూ మిద్దె పైకెక్కి ప్రాణాలు కాపాడుకున్న వారు ఇప్పుడు ఇళ్లకు చేరుకున్నారు. ఆనవాళ్లు కోల్పోయిన గూడు రూపురేఖలు మారిన కాలనీలు చూసి కన్నీరు మున్నీరవుతున్నారు. ప్రభుత్వమే ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
చరిత్రలో మొదటిసారి అత్యంత గరిష్ట నీటిమట్టం ముప్పై ఆరు అడుగులు దాటి మహోగ్రంగా ప్రవహించిన మున్నేరు ముంపు ప్రాంతాల వాసుల్ని కోలుకోలేని దెబ్బతీసింది. గంటల్లోనే ఊహించని ఉత్పాతంలా ముంచెత్తిన మున్నేరు తమను కోలుకోలేని దెబ్బతీసిందని ఆవేదన చెందుతున్నారు. ఆదివారం మేల్కొనకముందే ముంపు ప్రాంతాలను కకావికలం చేసింది. దానవాయిగూడెం కాలనీ, గణేష్ నగర్, మేకల నారాయణ నగర్, ఎఫ్సీఐ గోదాం ప్రాంతం, Sarathi Nagar, Padmavathi Nagar, Venkateswara Nagar, Bokkalagadda, Motinagar, pumping well road, Dhamsalapuram కాలనీల్లో ఎటు చూసినా దయనీయ దృశ్యాలే కనిపిస్తున్నాయి. మున్నేరు తరమడంతో ప్రాణాలు దక్కించుకునేందుకు ఇళ్లను వదిలి కట్టుబట్టలతో వెళ్లిన బాధితులు తిరిగొచ్చేసరికి సర్వం కోల్పోయిన దీనావస్థలో ఉన్నారు. వరద తగ్గుముఖంతో ఇళ్లకు చేరుకున్న బాధితులు ఇళ్లను, ఇంటి పరిసరాలను చూసి గుండెలవిసేలా విలపిస్తున్నారు. దాదాపు పదిహేను కాలనీల్లో ఎటు చూసినా వరద మిగిల్చిన విషాదాలే కనిపిస్తున్నాయి. ఉప్పెనలా ఊరిమీద పడ్డ మున్నేరు తాకిడికి ఇళ్లల్లోని నిత్యావసరాలు సహా దుస్తులు, వంట సామగ్రి, ఫర్నిచర్, బీరువాలు, టీవీలు, ఫ్రిజ్లు, కూలర్లు, వాషింగ్ మెషిన్లు వరదలో కలిసిపోయాయి. పదుల సంఖ్యలో కార్లు, బైక్లు కొట్టుకుపోయాయి. కిరాణా దుకాణాల్లో సామగ్రి పాడైంది. విద్యార్థుల పుస్తకాలు, సర్టిఫికెట్లు, ఆధార్, రేషన్, డ్రైవింగ్ లైసెన్సులు తడిసి ముద్దయ్యాయి. కట్టుబట్టలు తప్ప తమకేమీ మిగల్లేదని గంగమ్మ సర్వం తుడిచిపెట్టుకుపోయిందని విలపిస్తున్నారు.
వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్, టీవీ అసలు ఏది లేదండి. వండుకునే గిన్నెలు కూడా లేవు, అన్నీ కొట్టుకుపోయాయి. అసలు ప్రతి ఒక్కటి పోయింది, ఏది లేదు ఇప్పుడు.
అందరి అందరూ అంతేనండి. ఇప్పుడు ఈఎంఐ కట్టుకోవడానికి కూడా డబ్బులు, ఇంట్లో ఉన్న పదివేలు ఉన్నా అవి కూడా పోయినాయండి వరదకి. ఏ నాదుడు కూడా మమ్మల్ని కాపాడటానికి ఒక్కడు రాలేదండి. మా పక్కన వాళ్ళు వచ్చి టిఫిన్ ఇచ్చిపోయారండి.
ఇప్పుడు ఉండాలి, ఈ ఇల్లు వదిలిపెట్టి పోలేము, ఇంకొక కాడికి పోయి ఉండలేము. ఇప్పుడు తినడానికి కూడా అసలు ఏం లేవండి, అన్నీ కొట్టుకుపోయినాయి.
ఇంట్లో బియ్యం లేవు, అన్ని తడిచిపోయినాయి, సామాన్లు అన్నీ ఆగమైపోయినాయి, ఒక్క గుడ్డ లేదు, తినడానికి ఏమి లేదు, రెక్కల మీద బతుకు సారు మాది.
ఏ న్యాయం చేస్తారో మీరు చేయండి సారు. ఏ టైం ఏం జరిగిద్దని భయం అవుతుంది సార్ మాకు.
అన్ని పోయినాయి సార్, కట్టు బట్టలతో వెళ్ళిపోయినాం, అన్ని పోయినాయి. ఇంతవరకు ఉంటే బయట వేసుకున్నాం.
నిన్నటి నుంచి తిరిగి చూసిన లేరు. గిన్నె ముద్ద వేయడానికైనా తాగడానికైనా.
మేము రోడ్డు మీద పడి పడినాం సార్. ఇప్పుడు మాకు కట్టు బట్టలతో ఉన్నాం సార్. ఇప్పుడు మాకు న్యాయం చేయండి సార్. మాకు ఇల్లులు కూడా వద్దు సార్. ఎందుకంటే పోయిన సంవత్సరం ఇంత అయింది, ఈ సంవత్సరం ఇంత అయింది. మేము కూలి చేసుకొని బతికేటోళ్ళం సార్ మేము.
నిన్న గవర్నమెంట్ అధికారులను కూడా ఎంపీడీఓ గారిని, ఎంఆర్ఓ గారిని వాళ్ళందరికీ ఫోన్ చేసాం భోజనాల కోసం. ఎవరు కూడా స్పందించలేదు. బోట్లు పంపిస్తామని చెప్పేసి బోట్లు కూడా పంపించలేదు. భయపడుతూ ఈ ఇళ్లలో మేము బతకలేము. ఎన్నో డబుల్ బెడ్రూమ్లు కట్టి ఖాళీగా వదిలేశారు.
అన్నీ పోయినాయి మాకు దుకాణం షాపులల్లా పప్పులు ఉప్పులు అన్ని సబ్బులు గిబ్బులు అన్నీ నానిపోయినాయి షాపులో. మొన్ననే తెచ్చినాం యాభై వేల సరుకు. రెండు ఫ్రిడ్జ్లు ఖరాబ్ అయినాయి, కూలరు, ఇరవై వేల టీవీ, రెండు మూడు లక్షల నష్టం మాకు.
వరద ఉధృతి తగ్గినా ముంపు కాలనీల్లో బురద మేటలు కనిపిస్తోంది. కాలనీల మధ్య ఉన్న రహదారులు, ప్రధాన రహదారికి వెళ్లేందుకు నిర్మించిన సీసీ రోడ్లు కొట్టుకుపోయాయి. అంతర్గత రహదారులన్నీ పూర్తిగా దెబ్బతిని మోకాల్లోతున గుంతలు పడ్డాయి. అడుగు తీసి అడుగు వేసే పరిస్థితి లేని దుస్థితి. పలు ఇళ్ల గోడలు కూలిపోయాయి. పురుగు పుట్ర, పాము, విషపురుగులు ఇళ్లల్లోకి వచ్చాయని బెంబేలెత్తిపోతున్నారు. ప్రవాహానికి కొట్టుకొచ్చిన పెద్ద పెద్ద వృక్షాలు, మొద్దులు, రేకులు ఇళ్ల మధ్య కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. కాలనీల్లో తాగునీరు దొరక్క బాధితులు అల్లాడిపోతున్నారు. కనీసం తమ గోడు పట్టించుకునే నాథుడే కరువయ్యారని బాధాతప్త హృదయంతో చెబుతున్నారు.
వాటర్ మొత్తం వచ్చేసి మా ఇల్లు అన్ని కొట్టుకుపోయినాయి సార్. ఒక్క గిన్నె గానీ సామాన్లు గానీ మంచి నీళ్ళతో సహా మా పిల్లల సర్టిఫికేట్లు, బుక్కులు అన్ని ఆల్మోస్ట్ అన్ని పోయాయి సార్. ఒక అధికారే గానీ ఒక్క మనిషి కూడా మా ఇంటి ముందు రాలేదు. తిన్నారా, మంచి నీళ్ళు ఉన్నాయా, ఎట్లున్నాయి, ఏముంది, మీరు బతికున్నారా, సచ్చిండ్రా, కనీసము దాన్ని చూడడానికి కూడా ఒక్క నాదుడు. దోమలు, వాటరు, పాములు అసలు విలవిలలాడిపోయి మా ఇల్లు చూడండి సార్. ఒకసారి ఒకసారి పోయి పిల్లలు
సార్ మా ఇళ్ళలో ఏం లేవు సార్, అన్ని కొట్టుకొని పోయినాయి. మాకు ఒక సొంతం ఇల్లు అంటే కూడా లేదు సార్. మేము కిరాయికుండి బతికేటోళ్ళం సార్. మేము
సార్ మాది కిరాణా షాపు మొత్తం మునిగిపోయింది సార్. అసలు ఏం లేదు తినడానికి, ఇప్పుడు ఏం లేవు సార్. మరి మా పరిస్థితి ఏంటి ఇప్పుడు? బొంగులేరు సీనన్న రావాలి, మా పరిస్థితి చూడాలి. మాకు ఇల్లు వద్దు, మాకు వేరే ఇల్లులు కావాలి. మీ ఇంట్లో ఉండేసి ఇప్పుడు మీ ఎట్లా తినాలి, ఇప్పుడు ఎలా వండుకొని తినాలి? ఆ ఇల్లు చూడాలి, ఆ సార్ చూడాలి వచ్చి, ఇప్పుడు సీనన్న చూడాలి.
వండుకోకుండా కేకే అపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి యాభై కేజీల బియ్యం వండించి అందరికి పెట్టించింది సార్. పిల్లలు మంచినీళ్ళు మంచినీళ్ళు అంటే సెక్రటరీ గారికి మంచినీళ్ళు అని వీళ్ళు ఫోన్ చేస్తే ఆయన ఏం మాట్లాడకుండా పోతే ఓట్లేదు రాని వచ్చారు కానీ ఒక్కరు కూడా రాలేదు సార్. మా గోడ కూలి గోడ గోడ నేస్తున్నాం మేమైతే. గోడ కూలిపోయింది మా సామాన్ కట్టుకో ఈ బట్టలు, ఈ బట్టలతోటే ఉన్నాం మేము, ఏమీ లేవు మాకైతే.
ఎట్లా అంటే ఎవరికి మంచినీళ్ళు లేవు, ఎవరిని చూడటానికి కూడా వస్తలేరు, ఒక్క సామాను లేదు ఇంట్లో. అసలు ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది అసలు మా పరిస్థితి అయితే. మాకు మాత్రం ఏదో ఒక న్యాయం చేయాలి. మా మంచినీళ్ళు ఇచ్చిన వాళ్ళు ఉన్నారా మాకు కనీసం?
మాకు న్యాయం చేయండి మంత్రి గారు, న్యాయం చేయండి మాకు.
న్యాయం ఏంటంటే మాకు మంచినీళ్ళు కావాలి సార్. పిల్లగాళ్ళు, చిన్న పిల్లగాళ్ళు బురద నీళ్ళు కూడా కాసిపడుతున్నారు సార్. నిన్న పొద్దున ఆరు గంటల నుంచి ఇయాటి పొద్దున వరకు ఆరు గంటల వరకు ఒక్క మంచి ఒక్క అధికారి కూడా వచ్చిన పాపాన పోలేదు సార్. మేము ఇక్కడ పన్నెండు అడుగుల లోతులో ఉంటే మమ్మల్ని ముట్టుకున్న నాదులు లేకుండా పోయింది సార్. మేము ఖమ్మంలో ఓట్లు వేసి ఖమ్మం అందరినీ గెలిపించుకొని ఇది ఖమ్మం కింద లేనట్టే ఉంది. మరి మా ఓట్లు ఎట్టిపోయినాయి, మా అధికారులు ఎట్టిపోయారు.
డెంగ్యూ జ్వరాలు అన్నీ ఉన్నాయి, అలాంటి పిల్లలకి తిండి లేదు నాన్న.
పునరావాస కేంద్రాల్లో బాధితులకు ప్రభుత్వం భోజనం సదుపాయం కల్పించడమే కాక ఇళ్లల్లో ఉన్న వారికి ప్రత్యేకంగా ఆహార పొట్లాలు అందిస్తోంది. ఇప్పటికీ ముంపు కాలనీలు చాలా వరకు అంధకారంలోనే ఉన్నాయి. సాధ్యమైనంత త్వరగా పూర్వస్థితిలోకి తీసుకురావాలని వరద ప్రభావిత ప్రాంతాల్లోని జనం వేడుకుంటున్నారు.